పలు డివిజన్, పలు గ్రామాల్లో అనేక మంది మా దళిత సోదరులు, సోదరిమణులు, బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఇంత రాత్రైనా ఇక్కడికి వచ్చి వారికి సంబంధించిన బాధను వెలిబుచ్చుతున్నారు. మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న కేఎల్ఆర్ గారు వారికి సంబంధించిన సమస్యలను అనేక సందర్భాల్లో జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకొస్తూ అప్రమత్తం చేస్తూ వారికి న్యాయం చేయాలని కోరుతా ఉన్న సందర్భంలో మేము ఈరోజు బడంగ్పేట్ బాలాపూర్ కూడా రావటం జరిగింది. ఆ క్రమంలో వారిని కూడా కలుసుకునే ప్రయత్నం చేశాం.
అన్న ఆగండి.
చాలామంది కూడా దాదాపు గంటన్నర నుంచి వారికి ఉన్న బాధలు, వారికి ఉన్న సమస్యలను ఈరోజు వారు చెప్పడం, ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఇది ప్రజాప్రభుత్వం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ దళిత సోదరుడికి వారి కుటుంబ సభ్యులకు కానీ, అదేవిధంగా ఆదివాసీ మరి లంబాడీ సంబంధించిన మా మిత్రులకు కానీ, బలహీన వర్గాలకు సంబంధించి ప్రత్యేకంగా వారికి కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగకూడదనే ఒక నమ్మకంతో, ఒక ప్రయత్నంలో మేము అధికారపరంగా అడుగులు వేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది? గత ప్రభుత్వ హయాంలో పేదవాళ్లకు సంబంధించిన భూముల విషయంలో మా మాటగా కాదు, ఇక్కడికి వచ్చిన దళిత సోదరులు సోదరిమణులందరూ స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన భూములలో ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వానికి సంబంధించిన ఆలోచన భాగంగా ఇచ్చిన భూములకు సంబంధించి పేదవారికి వారు దున్నుకోవాలి, వారికి ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో అసైన్మెంట్ సంబంధించిన భూములు కేటాయింపు చేస్తే, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఏం జరిగింది? ఆ పేదవాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ భూములు లాక్కొని, లేకుంటే దొంగ పట్టాలు చేసుకొని, కాస్తులో ఉన్నప్పటికీ కాస్తు కాలం ఉండే ధరణి రాకముందు ఆ కాస్తు కాలంకు సంబంధించి కూడా రికార్డు లేకుండా ధరణికి సంబంధించి రికార్డులను తారుమారు చేసి ఏ విధంగా వారి భూములను పెద్దలు ఎవరికి విధంగా లాక్కోవటం జరిగిందో చెప్పారు. వాటన్నిటి విషయంలో కూడా వారు చెప్పిన ప్రతి అంశం విషయంలో కూడా రెవెన్యూ యంత్రాంగం చాలా తప్పకుండా విచారణ జరుపుతుంది. వారికి న్యాయం చేసే విధంగా మా వరకు ప్రయత్నం చేస్తాం. ఒకటే మాట చెప్పాం, కోర్టులకు సంబంధించిన అంశాలు ఏమున్నాయి దీంట్లో, ఈరోజు ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవాలి వీరికి న్యాయం చేయాలంటే ముఖ్యంగా తప్పకుండా పరిశీలన చేసి మా రెవెన్యూ యంత్రాంగం సంబంధించి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వారందరికీ కూడా ఆదేశించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆదేశిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో రిపోర్టు పెట్టే సందర్భంలో కూడా తేడా లేకుండా వారు చెప్పిన ప్రతి మాటను చాలా సీరియస్గా తీసుకొని వాస్తవాలను దృష్టిలో పెట్టుకొని వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి, ఏ విధంగా వీరికి న్యాయం చేస్తామనే దృక్పథంతో ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ దృక్పథంతో ముందుకు నడిచి ఈ పేదవాళ్ళకు సంబంధించిన ఈ సమస్యను మేము పరిష్కారం చేసే ఒక ఆలోచన ప్రక్రియను మొదలుపెడతాం. Thank you.
Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎలక్షన్ల కంటే ముందు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలకు ఎక్కడెక్కడైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం అయ్యే విధంగా మేము ప్రభుత్వాన్ని గెలిపించండి, మా కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, మీకు ఇవన్నీ సమస్యలకు పరిష్కారం ఇస్తామని చెప్పడం జరిగింది. అదే మాట మీద ఈ కాన్స్టిట్యున్సీలో గెలవకున్నా సరే మేము మాట ఇచ్చిన ప్రకారము ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి గాను శాయశక్తులు కృషి చేస్తున్నాం. మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్గా ఈ సమస్యలకు అన్నిటికీ కూడా పరిష్కారం ఇవ్వాలనేది ఎవ్రీ డే రివ్యూ జరుగుతూ ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ ధైర్యంగా ఉండండి. ఎవరెవరైతే కాంగ్రెస్ హయాంలో అసైన్డ్ మేము భూములు ఇవ్వటం జరిగిందో భూములు ఎవ్వరు కూడా లాక్కోకుండా చూసే బాధ్యత మాది. మీకు తప్పకుండా న్యాయం అయ్యే వరకు మేము పోరాటం చేస్తాం, తప్పకుండా న్యాయం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.